పదార్థాలు తయారు చేసే దళారులు, నకిలీ పోలీసులు, నకిలీ విద్యా సంస్థలు, నకిలీ క్రిమి సంహారక మందులు. ఏదన్నా ఆత్మహత్య చేసుకుందామని ఎండోసల్ఫాన్ తాగినా కూడా తెచ్చే పరిస్థితులు. అటువంటి యొక్క నకిలీ క్రిమి సంహారక మందులు, నకిలీ మెడిసిన్. ఇవాళ ఎక్కడ మెడికల్ షాపులు తీసుకున్నా కూడా అది ఒక రోగం అయితే ఒక రోగం వేసుకొని ఇంకో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే పరిస్థితులు, నకిలీ మెడిసిన్ తయారీదారులు, ఈ విధంగా నకిలీలు వెకిలిగా మన వెక్కిరిస్తూ మన జీవితాలతో ఆడుకుంటున్నాయి. అది ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజలతోని చెలగాటం ఆడుతున్నాయి. ఉన్నత వర్గాలు వాళ్ళకి ఎక్కడ ఏ సమస్యలు రావు, ఉన్నదంతా సామాన్య మధ్యతరగతి వాళ్ళ పరిస్థితులే ఈ విధంగా గోచరిస్తున్నాయి. మరి ఇక్కడ పోతే ఈ పత్రికా ముఖంగా మనం చూశాము, ఏం చెప్తున్నారు ఈ పత్రికలు. మరి పత్రిక ఆధారంగానే మనం మాట్లాడుకుందాం. మనకు ఇటీవలనే తెలిసింది కాబట్టి, అనుమతులు లేకుండా నడిపే ఆసుపత్రులపై కఠిన చర్యలు. అనుమతులు లేకుండా నడిపే ఆసుపత్రులపై కఠిన చర్యలు. మరి ఇవాళ గుర్తొచ్చిందా? ఇవాళ గుర్తొచ్చిందా? అనుమతి లేకుండా నడిపే ఆసుపత్రులు అనేవి ఇవాళ గుర్తొచ్చిందా ఎవరికి? డిఎంహెచ్ఓకు. మరి ఇన్నాళ్ళు ఏం చేశారు? ఒక రాజీవ్ నాయకు, ఒక స్టేట్ మెడికల్ అసోసియేషన్, ఒక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక పాయింట్అవుట్ చేసినాక ఇవాళ గుర్తొచ్చింది ఆయనకు. కఠిన చర్యలు ఏం తీసుకుంటారు? ఆ కఠిన చర్యలు ఈ సూర్యాపేటలో మరి ఏదో యూనిక్ చిల్డ్రన్స్ ఆసుపత్రి, మన కోదా డివిజన్లో, హుజూర్నగర్ డివిజన్లో కొన్నిటికి ఏదో మరి నోటీసులు ఇచ్చినామని అంటున్నారు. ఈ నోటీసులు ఇవన్నీ కూడా తాత్సారం చేయటంలో ఒక భాగం. ఇష్యూ మీద ఒక ఎంక్వైరీ అంటారు. ఆ ఎంక్వైరీ చేసే తారీఖు నెల 2 నెలలు ఏదో పడుతుంది. ఈ లోపు మనం ఎవడం పట్టించుకోం, అంత మర్చిపోతాం. అదొక ప్రహసనం. ఇది తాత్సారం చేసేందుకు వాళ్ళు ఆడుతున్న ఒక నాటకం. సత్వరమే వీళ్లను ఒక దేశ ద్రోహులుగా పరిగణించి వెంటనే చర్య ఎందుకు తీసుకోవట్లేరు? ఇవాళ నోటీసు, ఒకరి సోకాజ్ నోటీసు, ఆయన మీద రిప్లై. ఈ లోపు వాడు ఒక నల్ల కుబేరుడు, ఒక నల్ల తాచు. ఇవాళ నాకు నిన్న మొన్న 200 కోట్ల పైచిలుకు ఆస్తులు ఉన్నాయట. 200 కోట్లు ఈ ఎక్కడి నుంచి వచ్చింది ప్రజాధనం? మన రక్తం పీల్చి మనల్ని యమకూపంలోకి నెట్టుతున్నారు. శవాల మీద రాజకీయాలు చేస్తున్నారు, శవాలకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. మరి ఇదంతా మనం చూస్తూ ఊరుకుందామా? ఇంకా ఎంతోమంది ఈ విధంగా ప్రజల రక్తాన్ని పీల్చి ప్రజల్ని దగా చేసి, దోకా చేసి ఈ విధంగా మరి ఇది ప్రజాస్వామికంగా ఉన్న దేశంలో మరి ఒక తెలంగాణలోనే కాకుండా యావత్ భారతావనిలో కూడా ఈ నకిలీ డాక్టర్లు, నకిలీలు ఎక్కడ ఉండకూడదని కఠినమైన చట్టబద్ధమైన చర్యలు దేశద్రోహం నేరం కింద మోపి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నా. ఒక రైతు పంట వేస్తే ఆ పంటలో కలుపు మొక్కలు ఎక్కువైతే ఒరిజినాలిటీ పోతాయి. ఇవాళ డాక్టర్లు మంచి మేధావులు, మంచి ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి డాక్టర్లు గుర్తించే పరిస్థితి లేదు. ఎందుకంటే కలుపు మొక్కలు ఉన్నాయి, మనకు అదే గుర్తొస్తుంది. మనం మనకు రోగం అంటే ఏడ ఫీజు ఎక్కువ ఉంది, ఏడో ఒక ప్రహసనం, ఒక పేరు పడుతుంది. ఆ పేరుని బట్టి ఉరుకుతా ఉంటాం మనం, ఆమె ఖర్చు పెడతాం, వాడు ఇంకెక్కువ డబ్బులు లాగుతాడు, అసలు డాక్టర్లు మరుగున పడతారు. ఉదాహరణకు డాక్టర్ రంగారెడ్డి ఉన్నాడు, పాపం 10-5 తీసుకుంటాడు, ఎంబీబీఎస్ చదివిండు, ఆయన 10-5 తీసుకుంటాడు. ఆడికి పోయేది ఎంతమంది అంటే ఏముందిలే ఆయన 10-5 తీసుకుంటాడు. అంటే ఈ విధంగా ఎన్నెన్నో దురాఘాతాలు జరుగుతున్నాయి. ఈ నకిలీలను అర్హత లేని వ్యక్తులు వైద్యం చేస్తే క్రిమినల్ చర్యలు. ఇవాళ గుర్తొచ్చింది అర్హత లేని వైద్యులు. డిఎంహెచ్ఓ కోటాచలం అనే ఒక పేరు చెప్పి ఆయనకు ఇవాళ అన్ని గుర్తొచ్చినాయి. ఈ కోటాచలం కోట్లకు పడగెత్తటానికి ఆయన ఒక అన్ని గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. ఇవాళ ఎంటబడి ముళ్ళుతో పొడుస్తుంటే సావలేక బతకలేక ఆయన ఏదో నోటీసులు షోకాజులు అని ఇస్తున్నాడు. హాస్పిటల్ని నమ్ముకున్నాం, మరి కోర్టుల్ని నమ్ముకున్నాం, వకీళ్ళని నమ్ముకున్నాం, ఎక్కడ చేసినా కూడా ఇలాంటి దగాలు ప్రజలు మరి మనకు స్వాతంత్రం వచ్చి ఏం లాభం అనేది అర్థం కావట్లేదు. స్వాతంత్రం వచ్చి నాటి నుంచి ఇప్పటి వరకు కూడా మన తెలంగాణలో రజాకార్ పోరాటం పోయిన తర్వాత కూడా ఇప్పుడు సీమాంధ్రులు పోయినాక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఏం మనకు ఒనగరుగుతుంది? ఈ నల్ల కుబేరులు మొత్తానికి పల్లె గల్లీ నుండి కూడా ఢిల్లీ వరకు దోసుకునే పరిస్థితులలో మనం కొట్టుమిట్టాడుతున్నాం. మనం చైతన్య మన పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. మరి ఇదే సందర్భంగా పత్రికాముఖంగా తీరు మరి మన రక్షకులు పోలీసులు అంటే అమ్మో మాకు రక్షకులు, తప్పు చేసిన శిక్షిస్తారని అనుకుంటాం. కానీ తప్పు. ఇవాళ ఏం జరుగుతుంది అనేది ఒక్క మనం నమ్ముకోవాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే సరిహద్దులో ఉన్న మన జవాన్లను, జై జవాన్ని బార్డర్లు ఉన్నోళ్ళు తప్ప ఈ దేశంలో ఎవరిని నమ్మటానికి లేదు. మరి ఇప్పుడు ఒక ఆదాని అంబానీ టాటా బిర్లా ట్రీట్మెంట్ ఇస్తారా? ఇస్తారా? లేదు. వాళ్ళు తొక్కుతారు, వాళ్ళ దగ్గర పోలేరు. ఎవరు దొరుకుతాడు? అమాయకమైన ప్రజలు, సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు దొరుకుతారు. వాళ్ళని పిసికి వాళ్ళని మొత్తం మనం జలగలాగా పీల్చి కోట్లకు పడేస్తున్నారు. ఇవాళ చాలా చాలా ఉంటారు, అందరికీ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాడు ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని ఉంటాడు. ఎవడైనా కూడా మరి అలా పోలీస్ బాసులు, సిఐ, డిఎస్పీలు వగైరా వగైరా ఎట్లయిందంటే దాని యొక్క అంతరంగం అదే. మరి అలా వాడు కూడా నల్లధనంతో బ్లాక్ మనీతోని ఉద్యమాలు చేసే వాళ్ళను కూడా వీడు ఏమైనా చేయొచ్చు. గతంలో ఉన్న మా అనుభవాలు ఉన్నాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అన్నట్టుగా ఈ సూర్యాపేటలో ఒక సైలెన్స్ మెడికల్ రివల్యూషన్, నిశ్శబ్ద వైద్య విప్లవం అనేది వచ్చింది. అది స్టేట్ మెడికల్ కౌన్సిల్ వల్ల వచ్చింది, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వల్ల వచ్చింది. ఆ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో మన రాజీవ్ నాయక్, రవీంద్ర నాయక్ కొడుకు ఉండడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయం. దీన్ని మన కరతాళ ధ్వనులతో వాళ్ళకు అభినందన తెలియపరుస్తాం.
నశించాలి నకిలీ డాక్టర్లు, నకిలీ డాక్టర్లు, నకిలీ డాక్టర్లు. స్టేట్ మెడికల్ కౌన్సిల్, స్టేట్ మెడికల్ కౌన్సిల్ కు, స్టేట్ మెడికల్ కౌన్సిల్ కు ఇండియన్ వెంటనే నకిలీ డాక్టర్లను వెంటనే. State Medical Council and Medical Association కు జేజేలు. State Medical Council Indian Medical Association కు.